Hi friends, welcome to Telugu beauty. ఆంధ్రప్రదేశ్లో గత కొద్ది రోజుల క్రితం మంత్రి పదవుల కోసం ఆశపడి వైఎస్ఆర్ పార్టీ నుంచి టీడీపీలోకి అనేక మంది ఎమ్మెల్యేలు ఫిరాయించిన సంగతి అందరికీ తెలిసిందే. ఎన్నికలకు మరికొద్ది నెలల సమయం ఉండడంతో రాజకీయ నాయకులు తమ భవితవ్యాన్ని వెతుక్కునే పనిలో పడ్డారు. అధికార పార్టీకి ఇక మనుగడ లేదని గ్రహించిన కొంతమంది అధికార పార్టీ నేతలు ప్రతిపక్షం వైపు చూస్తున్నారని సమాచారం. గుంటూరు జిల్లా నుంచి మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యేగా గెలిచిన ravela kishore babuకు దళిత వర్గం కార్డులో ఉపయోగించుకొని మంత్రి అయిన సంగతి అందరికీ తెలిసిందే. ఆయన మంత్రి అయిన తర్వాత నియోజకవర్గంలో కేడర్ను పట్టించుకోవడం లేదని తన కుమారులు అమ్మాయిల విషయంలో చాలాసార్లు చాలా ఆరోపణలు ఎదుర్కొన్నారు. ఇక ఇన్ని తప్పులు చేసినందుకు గాను అధినేత చంద్రబాబు నాయుడు ravela kishore babuను మంత్రివర్గం నుంచి తప్పించారు. మంత్రివర్గం నుంచి తప్పించిన తర్వాత నుంచి పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనలేదట ravela kishore babu గారు. ఇక Manda Krishna Madiga చంద్రబాబు నాయుడుకు వ్యతిరేకంగా అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. ఇక మందకృష్ణ మాదిగతో కలిసి ravela kishore babu గుంటూరులో భారీ బహిరంగ సభ పెట్టి చంద్రబాబుని కడిగేయాలని చూస్తున్నారని కూడా విశ్వసనీయ సమాచారం. ఇక రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు దగ్గరలో ఉన్న తర్వాత వైఎస్ఆర్ పార్టీలోకి ఈయన జంప్ అవ్వాలని చూస్తున్నారని రాజకీయ వర్గాల్లో జోరుగా ప్రచారం జరుగుతుంది. ఇక వైఎస్ఆర్ పార్టీలోకి చేరడానికి జగన్మోహన్ రెడ్డి గ్రీన్ సిగ్నల్ ఇస్తారా లేదా అనే విషయం పక్కన పెడితే, అధికార పార్టీ నేతలు ఈ విధంగా చంద్రబాబు నాయుడుపై గుర్రుగా ఉండడం ఆ పార్టీ నేతలు జీర్ణించుకోలేకపోతున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.